హాయ్ అండి, welcome to Inti vantalu. ఈరోజు వీడియోలో బెల్లంతో చేసిన నేతి సున్నుండలు చూపించబోతున్నాను. ఈ minapa sunnundalu నోటికైతే అస్సలు అంటవండి, చాలా బాగుంటాయి తినడానికైతే. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మనం నెయ్యితో కంప్లీట్గా చేసాం కదా, ఇంకా ఫ్లేవర్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మినప సున్నుండల్ని పంటకు అంటుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చేసినట్లయితే ఈ విధంగా ఫాలో అయిపోండి. చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కళాయిని ఏదైనా తీసుకొని అందులోకి ఒక కప్పు కొలత పెట్టేసుకోండి. నేను నేను చూపిస్తున్న కప్పుతో ఒకటిన్నర కప్పులు మినుములు తీసుకున్నానండి. నేను ఇవి పొట్టు మినపప్పు తీసుకోవట్లేదు, కంప్లీట్గా ఇలా తెల్ల మినపప్పే తీసుకుంటున్నాను. పొట్టు లేని పప్పు తీసుకున్నాను. పొట్టు మినపప్పుతో చేసిన సున్నుండలు మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఒకవేళ చూడాలి అని అనుకుంటే చూడండి. ఇప్పుడైతే నేను కంప్లీట్గా పొట్టు తీసేసిన పప్పే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని మనం కనీసం ఒక పదిహేను నిమిషాలైనా సరే మంటని మీడియంలో కానీ లోలో కానీ పెట్టేసి బాగా వేగించుకోవాలి. ఇలా పప్పు వేగడానికి టైం పడుతుందండి, నిదానంగా వేగించుకోవాలి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు సగం వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేటప్పుడు ఈ బియ్యం వేసుకోండి. బియ్యం నేను పావు కప్పు కంటే తక్కువగానే వేస్తున్నాను, అంటే ఒక కప్పుకి రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం వరకు సరిపోతాయి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల మనకి పంటికి అంటుకోకుండా ఉంటుంది. అలాగే పప్పు కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలండి, అప్పుడైతేనే మనకి పంటికి అంటుకోకుండా ఉంటుంది. పప్పు సరిగ్గా వేగకపోయినా కూడా పచ్చి ఉంటుంది, ఆ పచ్చి మనకి పంటికి అంటుకుంటుంది. అందుకని కొంచెం టైం తీసుకున్నా కూడా మంచిగా రోస్ట్ చేసుకుని తర్వాతే చేసుకోండి. ఇక్కడైతే చూస్తారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది, మంచిగా వేగిపోయాయి. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, పప్పు మొత్తం లైట్గా కలర్ చేంజ్ అయింది. మరీ ఎక్కువగా మార్చేయకుండా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. నాకైతే ఇక్కడ కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీ ఎక్కువ కదా, రెండు సార్లు మిక్సీ చేసుకుంటాను. ఇప్పుడైతే హాఫ్ వేసేసాను, ఇవి నేను నెక్స్ట్ వేసుకుంటాను. ఇప్పుడు ఈ హాఫ్లోని ఏవేవి వేసుకోవాలో అవన్నీ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ మూడు యాలకులు వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. యాలకులు వేసిన తర్వాత ఒకసారి మిక్సీ చేసేసుకోండి మెత్తగా, వీలైనంత మెత్తగా అయితే మిక్సీ చేసుకోండి.
మనం ఇందులో బియ్యం వేయడం వల్ల అంత మెత్తగా అయితే రాదండి, కొంచెమైనా సరే గరుకుంటుంది. ఇప్పుడు ఇందులో నేను బెల్లం వేసుకుంటున్నాను. నేను చూపించిన కప్పుతోని ఒకటిన్నర కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. దాన్ని హాఫ్ హాఫ్ చేశాను అనమాట. ఒక వాయికి సగం, ఇంకో వాయికి సగం అని. బెల్లం కూడా అందులో వేసేసి ఒకసారి మిక్సీ చేసుకుంటే బెల్లం కూడా ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు దాన్ని వెడల్పుగా ఉన్న ఏదైనా బౌల్లోకి వేసేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉండేలాగా. ఇప్పుడు అందులోనే మిగతా పప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఎలా అయితే ఏవైతే వేసానో అవే అందులో కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇంకో మూడు యాలకులు వేసి మళ్ళీ మిక్సీ చేసేసాను. ఇప్పుడు ఇందులో మిగిలిన బెల్లం కూడా వేసేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా సగం సగం మిక్సీ చేసేటప్పుడు మనం అందులో వేసేవి కూడా సగం సగం వేసుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు రెండోది కూడా మిక్సీ చేసాం కదా, దాన్ని కూడా బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో ఉండలేవి లేకుండా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఉండలేవి లేకుండా చేసుకుంటే మనకి నెయ్యి కూడా మొత్తం పిండికి బాగా పడుతుందన్నమాట. నెయ్యి అయితే నేను హాఫ్ కప్ తీసుకున్నానండి. నేను నేను పప్పు ఏ కప్తో అయితే వేసానో అదే కప్తోని అరకప్పు దాకా తీసుకున్నాను ఫస్ట్. ఈ అరకప్పు నెయ్యి అయితే నాకు మొత్తం సరిపోయిందండి. ఫస్ట్ నేను మధ్యలో వేసుకొని కలపడం స్టార్ట్ చేశాను. అలా మొత్తం అంతా పిండి మొత్తానికి నెయ్యి ఒకసారి లైట్గా పట్టించేసానండి. ఇలా నెయ్యి అంతా ముందే లైట్గా పట్టించేసామనుకోండి, మనకి ఉండ చేసేటప్పుడు కూడా బాగా నానుతుంది. ఒకవేళ మీకు ఉండ చేసినప్పుడు ఇంకా అప్పుడు మిగిలిన నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ అప్పుడు ఉండలు చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా చేయడం వల్ల నాకు తక్కువ నెయ్యితోనే ఉండలకి అన్నిటికీ బాగా సరిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే ఉంచుకోండి, ఎందుకంటే మనకి ఉండ చేసేటప్పుడు ఉండ రాకపోతే ఆ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను మొత్తం పిండికి పట్టించేసాను కదా లైట్గా. ఇప్పుడు ఉండ చుట్టడం స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని అప్పుడు ఉండ చుట్టుకుంటే ఈజీగా వస్తుంది. ఈ ఉండ చేసేటప్పుడు కూడా మీరు రెండు చేతులు యూజ్ చేసుకుంటూ గట్టిగా అదుముకుంటూ చేస్తే ఉండ లూజ్ అవ్వకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా మీ చేతికి ఎంతైతే పడుతుందో అంత సైజులోని ఉండలు చేసేసుకోవడమేనండి. మీరు చూసారు కదా నెయ్యి కూడా ఎంత బాగా పట్టిందో. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే తక్కువ నెయ్యితోనే సున్నుండలన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇలా ఉండలు చేసుకునేటప్పుడే కొంచెం పర్ఫెక్ట్గా ఎక్కువసేపు అలా చుడుతూ ఉంటే మీకు నెయ్యి అనేది బయటకు వస్తుంది. అప్పుడు మీకు ఉండ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. స్టార్టింగ్లో మనకి గుండలా ఉంది, అతుకుతుందో లేదో అనే డౌట్ ఉంటుంది, కానీ అలా చుట్టే కొద్దీ మీకు నెయ్యి బయటకు వస్తుంది. అప్పుడు మీకు ఉండ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మేమైతే ఇక్కడ మా అక్క నేను కలిసి కంప్లీట్ చేసేసామండి. ఎండింగ్ అయితే వస్తుంది.
ఎండింగ్ అయితే వచ్చేసింది, కానీ నెయ్యి చూసారా ఇంకా ఉంది. ఆ మిగిలిన నెయ్యిని కూడా మిగతా వాటికి వేసేసి కంప్లీట్ చేసేసాము. ఈ ఉండలన్నీ చేయడానికి మాకు అరకప్పు నెయ్యి అయితే పడింది. ఉండలు కూడా మనకి బయటకి నెయ్యి కనిపిస్తూ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. తినడానికైతే ఇంకా బాగున్నాయి. నాకు తెలిసిన టిప్స్ అన్నీ నేను చెప్పానండి, ఈజీ ప్రాసెస్లోనే చూపించాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంటికైతే అస్సలు అంటవండి, మీరు ఎన్ని తినాలనుకున్నా ఈజీగా తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.